Hi everyone, welcome back to Suma Wonders. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి మీకు నేను meesho నుండి తెప్పించిన కొన్ని బ్యూటిఫుల్ Sarees అయితే చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా మనకి చాలా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీతో ఉన్నాయండి. ఏ శారీని కూడా మిస్ అవ్వకుండా మీరు పర్చేసుకోవచ్చు, అంత మంచి బెస్ట్ క్వాలిటీతో ఉన్నాయి. సో ఇంకా ఇప్పుడు నేను కట్టుకునే ఈ శారీ చూడండి, అసలు ఎంత బాగుందంటే దీని గురించి మీరు ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా పర్చేసుకోవచ్చు, అంత బాగుంది శారీ. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ జరీతో వస్తుంది. ఇలా మంచి థ్రెడ్ వర్క్ వస్తుందండి. ఇక్కడ చూడండి, బ్లూ అండ్ ఇంకా ఎల్లో కలర్ కాంబినేషన్ తోని ఇచ్చారు. సో జరీ బార్డర్ ఇచ్చారండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ గా ఉంది, మంచి ట్రెండింగ్ కలర్ కదా. సో మీరు హ్యాపీగా తీసుకోవచ్చండి. దీనికి పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. ఇంకా నేను పెట్టుకున్న ఈ జ్యువెలరీ సెట్ కూడా meesho నుండే తెప్పించానండి, చాలా బాగుంది. దీనికి సంబంధించి లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడు కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి పర్పుల్ కలర్ కి ఎల్లో కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. శారీ అంతా కూడా బాందిని ప్రింట్ వచ్చేసి ఇలా జరీతోని లైన్స్ ఇచ్చారండి. ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మనకి meeshoలోకి చాలా లేటెస్ట్ గా వచ్చిన కలెక్షన్ అండి. సో మీరు తక్కువ ప్రైస్ లో పర్చేస్ చేయాలి అనుకుంటే మీరు హ్యాపీగా కొనుక్కోవచ్చు. చూడండి, శారీ ఇలా ఉంటుంది. పైన వచ్చేసి ఎల్లో కలర్ బార్డర్ ఇచ్చారు, కంప్లీట్ జరీతో వస్తుందండి. చూసారు కదా ఎంత బాగుంది శారీ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ కింద చూడండి, ఇలా మంచి బిగ్ సైజ్ బార్డర్ అయితే ఇచ్చారు. ఇలా వస్తుంది మనకి, పైన కింద జరీతో వచ్చేసి మిడిల్లో ఇలా ప్రింట్ అనేది అయితే ఇచ్చారు. సో శారీ వచ్చేసి ఇలా అయితే ఉంటుందండి. పైన కింద మనకి ఇలా మంచి బార్డర్ ఇచ్చారు. చూడండి, ఆల్ ఓవర్ జరీతోని డిజైన్ వచ్చి వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళు పాటు కూడా చాలా బాగా ఇచ్చారు. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు. బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఎల్లో కలర్ ప్లెయిన్ వస్తుంది. చూడండి, బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా మనకి ఎల్లో కలర్ అయితే ఇచ్చారండి. ఇలా జరీతోని లైన్స్ వస్తాయి. లైన్స్ వచ్చేసి ఇలా బార్డర్ అనేది అయితే ఇచ్చారు. చాలా బాగుంది బ్లౌజ్ పీస్ కూడా. సో ఈ శారీ అయితే నేను రికమెండ్ చేస్తున్నానండి. మీకు నచ్చినట్టయితే పర్చేసుకోవచ్చు. చాలా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీతో ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో ఈ కలర్ కాంబినేషన్ అయితే. క్లాత్ క్వాలిటీ కూడా బాగుందండి. చాలా స్మూత్గా సాఫ్ట్గా ఫుల్ ఫాలింగ్ మెటీరియల్లో ఉంటుంది శారీ అయితే. చూడండి ఇలా వస్తుంది మనకి శారీ. ఇది వచ్చేసి పైన బార్డర్ అండి. పైన వచ్చేసి ఇలా జరీ బార్డర్ ఇచ్చారు. శారీ అంతా కూడా ఇలా వస్తుంది. సో ఇంకా మీరు కింద చూసినట్టయితే ఇలా వచ్చిందండి బార్డర్, బాగుంది కింద కూడా. సో శారీ అంతా కూడా ఇలా వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్లో మంచి డిజైన్తోనైతే ఇచ్చారండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. ఫుల్ ఫాలింగ్ మెటీరియల్లో లైట్ వెయిట్లో ఉంది శారీ అంతా కూడా.
నెక్స్ట్ పళ్ళు పాట అలానే బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు. సో ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళు పాట ఇలా ఉంటుంది, చాలా బాగుంది పళ్ళు పాటలో వచ్చిన డిజైన్ అంతా కూడా. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారండి. కాంట్రాస్ట్లో వచ్చేసి ఇలా మంచి చిన్న చిన్నగా ప్రింట్ అనేది అయితే వస్తుంది. ఓవరాల్గా ఈ శారీ అంతా కూడా చాలా బాగుందండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు కూడా నచ్చినట్టయితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. ఫుల్ ఫాలింగ్ మెటీరియల్, లైట్ వెయిట్లో ఉంది. మీరు రెగ్యులర్గా రఫ్ అండ్ టఫ్ వాడచ్చు దీన్ని. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మోస్ట్ బ్యూటిఫుల్ ట్రెండింగ్ శారీ అండి. చాలా బాగుంది శారీ. చూస్తున్నారు కదా ఎంత బాగుందంటే ఈ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి సాటిన్ టైప్ ఉంటుంది. అంటే అజరక్ Sarees అనేసి అయితే వస్తున్నాయి కదా ఇప్పుడు. సో ఆ శారీ అండి ఎంత బాగుందో చూడండి. మంచి రెడ్ అండ్ ఇంకా బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంది. సో దీనికి బార్డర్ వచ్చేసి ఇలా అయితే ఇచ్చారండి. శారీ అంతా కూడా ఇలా డాట్స్ వస్తాయి. సో పైన కింద మనకి ఇలా సేమ్ బార్డర్ అయితే వస్తుందండి. దీనికి బ్లౌజ్ పీస్ సారీ పళ్ళు పట్టు వచ్చేసి ఇలా ఇచ్చారు. చాలా బాగుంది పళ్ళు పట్టు. అలానే మంచి టజల్స్ అయితే ఇచ్చారండి ఇలా. నెక్స్ట్ దీనికి బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు. చూడండి శారీ అంతా కూడా ఎంత బాగుందో. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్కి ఇలా మంచి ప్రింట్ అనేది అయితే ఇచ్చారు. చాలా బాగుంది. సో నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నానండి. మీకు నచ్చినట్టయితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి వైట్ కలర్ పైన ఇలా ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. ఫుల్ ఫ్యాన్సీ శారీ అండి. అసలు ఫ్యాబ్రిక్ ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. ఇది ఎలా ఉందంటే కొంచెం చూడడానికి అంటే సాటిన్ టైపే, కానీ మరీ సాటిన్ లా కాకుండా మనకి సాఫ్ట్ ఆర్గన్జా ఉంటుంది చూడండి, ఆ టైప్ వస్తుంది శారీ. ఇలా ఉంది శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి చాలా బాగుంది. ఇంతకుముందు వీడియోలో కూడా కట్టుకున్నాను నేను. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. కంప్లీట్గా స్టోన్తోని ఇలా కట్ వర్క్ డిజైన్ ఇచ్చారు. శారీ అంతా కూడా ఇలానే ఆల్ ఓవర్ వస్తుంది డిజైన్. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా స్మాల్ సైజ్ ప్రింట్తోనైతే ఇచ్చారండి. ఈ శారీ అంతా బిగ్ సైజ్ ప్రింట్ కదా, బ్లౌజ్ పీస్ వచ్చేసి స్మాల్ సైజ్ ప్రింట్ వస్తుంది. సో మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోవచ్చు అండి శారీని. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్, క్లాత్ క్వాలిటీ కూడా బాగుంది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చూడండి శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది డిజైన్. పైన వచ్చేసి మంచి బ్లూ కలర్ బార్డర్ ఇచ్చారు. శారీ అంతా కూడా ఇక్కడ మీకు లైన్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ లైన్స్ అన్ని కూడా మనకి జరీతోని లైన్స్ వస్తాయి. అలానే ఇలా ప్రింట్ అనేది అయితే ఇచ్చారండి. ఫుల్ ఫాలింగ్ మెటీరియల్ లో లైట్ వెయిట్ లో ఉంది శారీ. కింద వచ్చేసి మనకి ఇలా మంచి బార్డర్ అనేది అయితే ఇచ్చారు. శారీ అంతా కూడా ఇలానే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పట్టు అండి. పళ్ళు పట్టు కూడా బాగుంది. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు.
సో బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా అయితే ఇచ్చారండి. బాగుంది బ్లౌజ్ పీస్ అంతా కూడా. సో ఈ శారీని అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోవచ్చండి. మంచి కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది, లైట్ వెయిట్లో ఉంది. సో చూసారు కదా అండి, meesho నుండి తెప్పించిన బ్యూటిఫుల్ Sarees అన్ని కూడా. మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాటికి సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.